Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
ఆదోని పట్టణంలో యూనుస్ మునియర్, ఇలియాస్ మునియర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు సమక్షంలో యూనుస్ నివాసం నందు ఈరోజు హవాన్పేటకు సంబంధించిన ఇబ్రహీం వారి అనుచరులు నూట యాభై మంది తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. యూనుస్ మునియర్ వారిని పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. టీడీపీ నాయకులు యూనుస్ మునియర్ మాట్లాడుతూ మైనారిటీలకు మీనాక్షి నాయుడు చేసిన అభివృద్ధి పనులు ఎవరూ చేయలేదని, అందులో ముఖ్యంగా గోదర్షా ఖబ్రస్థాన్కు ఎనభై మూడు సెంట్లు మీనాక్షి నాయుడు మైనారిటీలకు కేటాయించడం జరిగిందని, నిన్న జరిగిన ఆలూరు బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాబోయేది మన ప్రభుత్వమేనని, అందులో మైనారిటీలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తానని బహిరంగ సభలో తెలపడం జరిగిందని, ఇలాంటి అభివృద్ధి పనులు మైనారిటీలకు, మైనారిటీ పేద ప్రజలకు ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీనేనని, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు, జీ ప్లస్ త్రీ గృహాలు, బిఎల్సి గృహాలు, పెన్షన్ల పెంపు, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలంటే, మైనారిటీల అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీకి రెండు ఓట్లు వేసి గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాసిన్ బాషా, షఫీ, షేర్ ఖాన్, ఇద్రీస్, ఫయాజ్, రఫీక్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
आज हम लोग सब लोग इधर जमा हुए हैं हवानापेट की तरफ से और यूनुस भाई के घर पे हम सब लोग आज कम से कम डेढ़ सौ से दो सौ पब्लिक आज टीडीपी में ज्वाइनिंग हुए हैं और यूनुस भाई के हयाम से, और हम लोग बहुत जल्द से जल्द पूरी कामयाबी लेंगे इंशाअल्लाह।
आपका नाम सर?
मोहम्मद इब्राहिम।
आज हवानापेट के मुस्लिम माइनॉरिटीज़ के नौजवान टीडीपी से जुड़ गए हैं और इसी तरह से मैं चंद्रबाबू नायडू साहब को शुक्रिया अदा करना चाहता हूं, जिन्होंने डिप्टी चीफ मिनिस्टर देने का वादा किया।
और इसी तरह से आदमी में इन पिछले पाँच सालों में किए गए एक्टिविटीज़ में तकरीबन चार हज़ार आठ सौ अपार्टमेंट्स बनाए गए तेलुगु देशम के जानिब से, जिसमें से सोलह सौ पचास अपार्टमेंट दिए गए हमारे मुस्लिम माइनॉरिटीज़ को, जिनकी रकम तकरीबन एक सौ करोड़ से ज़्यादा होती है। यही एक वजह है सारे माइनॉरिटी लीडर्स मिलकर तेलुगु देशम पार्टी से जुड़ गए हैं। मैं हमारे आधुनिक के अवाम से गुजारिश करता हूँ, इस बार M L A M L A Meenakshi Naidu साहब को, इसी तरह से कोटला सूर्य प्रकाश साहब को एम पी के एम पी को वोट देकर कामयाब बनाएं। अगर ये, ये लोग हमारे सरपरस्त बनेंगे तो मुस्लिम माइनॉरिटीज़ के लिए फ़ायदेमंद साबित होगा। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఒక రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా పదకొండో తేదీ అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది నాకు తెలిసే మైనార్టీ నాయకులు కానీ యూత్ కానీ దాదాపు నాకు తెలిసి ఒక ఐదు నుంచి ఆరు వేల కండువాలు వేసింటాను. ఒక ఐదు నుంచి ఆరు వేల కండువాలు నేనే వేసినాను. ఇంకా పెద్ద ఆయన భూపాల్ వెంకటరమణ ఎన్ని వేసినారు తెలియదు. ఇన్ని కండువాలు నేనే దాదాపు ఇరవై ఐదు వేల కండువాలు తెప్పించింటే దాంట్లో థర్టీ పర్సెంట్ మైనార్టీలకి వేసాం. మీరు అందరూ వచ్చిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక మూడు ఓట్లు సంపాదించిన దాదాపు అంటే వేరే ఓట్లు నేను అనేది మీకు సంబంధించిన ఫ్రెండ్ సర్కిల్ కానీ ఇంకా ఎవరన్నా మీకు సంబంధించిన వేరే వాళ్ళు కానీ వేరే కులస్తులు కానీ ఒక మూడు ఓట్లు సంపాదించిన వచ్చిన వాళ్ళు ఇప్పుడు మీరే ఇక్కడ మూడు ఓట్లు సంపాదించిన నాలుగు వందలు నాలుగు వందల ఓట్లు అయిపోతాయి. ఈ రకంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో అందరికీ మంచి జరుగుతుంది. మేము కానీ ఎప్పుడు ఇక్కడ ఉన్న నాయకులు కానీ మేము కానీ అందరూ అందుబాటులో ఉండేవాళ్ళే. ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉన్నా వీళ్ళ దగ్గర తీసుకోండి లేదా మా దగ్గర తీసుకోండి, ఖచ్చితంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది కాబట్టి రాబోయేది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉంటారు కాబట్టి మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తున్నాం కాబట్టి మన నియోజకవర్గాన్ని మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారం ఉండాలంటే రేపు రాబోయే ఎలక్షన్లో ఒక ఓటు ప్రకాష్ రెడ్డి అన్న గారికి, ఒక ఓటు మీనాక్షి రెడ్డి అన్న గారికి. మన అదృష్టం అంటే రెండు విక్టరీ సింబల్ వచ్చింది మనకి, రెండు రెండో నంబర్ ఏమోది అంటే మనం పార్టీ గుర్తు విక్టరీ ఇదే రెండో నంబరే వచ్చింది కాబట్టి ప్రకాష్ రెడ్డి గారికి రెండో నంబరే, మీనాక్షి రెడ్డి గారి రెండో నంబర్ కాబట్టి మన కన్ఫ్యూజన్ అయ్యే అవకాశంగా లేదు. రెండు బ్యాలెట్ బ్యాలెట్ మీద మనం వస్తే పోతాం కదా, అక్కడ రెండు రెండో నంబరే మనకు. అందుకే దయచేసి రెండు రెండో నంబర్లోనే ఉంటుంది. సైకిల్ ఉండే కాడ మనం ఓటు వేయించారు, కొంతమంది పెద్దలు కానీ తెలియదు ఎక్కడో దానికని మిషన్లు ఏర్పాటు చేశాం. ఖచ్చితంగా రెండు ఓట్లు సైకిల్ కేపించే బాధ్యత అందరూ తీసుకోవాలని కోరుకుంటూ మీ అందరికి మరీ ఒక తూరి తెలుగుదేశం పార్టీకి సంపూర్ణంగా స్వాగతం పలుకుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.